అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
హాయ్, హలో, నమస్తే. నా పేరు అథా మొహమ్మద్. మీరు చూస్తుంది RTV. ఈరోజు మనతో ఉన్నారు doctor Shivakumar Kotra, arthroscopic surgeon, knee and shoulder specialist from Care Hospitals, Nampally. Hello Shiva గారు.
హలో.
అసలు జనరల్గా జాయింట్ పెయిన్స్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు?
జాయింట్ పెయిన్స్ టూ టైప్స్ ఉంటాయండి. ఒకటి డీజనరేటివ్ ఆర్థరైటిస్ అంటాం, అంటే ఏజ్తో వచ్చే అరుగుదల, జాయింట్స్ అరిగే అంటారు కదా, అరుగుదల, ఆస్టియో ఆర్థరైటిస్ అంటాము, డీజనరేటివ్ ఆర్థరైటిస్ అంటాం. రెండోది rheumatoid arthritis or inflammatory arthritis, అంటే కీళ్ళవాతం అంటారు తెలుగులో. సో కీళ్ళవాతం అనేది రాకుండా మనం పెద్దగా తీసుకో చేయగలిగింది ఏమి ఉండదు. అది జెనెటిక్గా వస్తూ ఉంటుంది. దానికి కొన్ని మందులు ఉంటాయి, మెడిసిన్స్ ఉంటాయి, బ్లడ్ టెస్ట్లో తెలుస్తాయి. ఆ మెడిసిన్స్ వాడుతూ ఉంటే అది కంట్రోల్లో ఉంటుంది. బట్ డీజనరేటివ్ ఆర్థరైటిస్ అంటే ఏజ్ రిలేటెడ్ ఆర్థరైటిస్, లేదంటే ఇంజురీస్ వల్ల వచ్చే ఆర్థరైటిస్, దీన్ని మాత్రం మనము రాకుండా కంట్రోల్ చేసుకోవచ్చండి మన లైఫ్ స్టైల్ ద్వారా. సింపుల్ టెక్నిక్ ఏంటంటే మనం వాకింగ్, జాగింగ్ చేస్తూ ఉంటాము, కానీ దాంతోపాటు జాయింట్స్కి స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ కూడా ఒకటి యాడ్ చేయాలి. మీరు ఒక హాఫ్ అన్ అవర్ జాగింగ్కి వెళ్ళారు, ఒక టెన్ మినిట్స్ అయినా మినిమమ్ జాయింట్స్ అన్నీ కూడా బాగా ఫ్రీ అయ్యేలాగా స్ట్రెచ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ యోగాలో సూర్య నమస్కారాలు చేస్తారు, అదర్ యోగాసనాస్ చేస్తారు కదా, యోగానే చేయాలని లేదు. We need to we need to have a regular stretching program for our selves. Whichever joint if you stretch on regular basis, for example ఈ జాయింట్ ఉంది, ఈ జాయింట్ని నేను రెగ్యులర్గా బాగా స్ట్రెచ్ చేస్తున్నాను, కిందకి పైకి అన్ని డైరెక్షన్స్లో ఎవ్రీడే ఒక హ్యాబిట్గా నేను చేస్తున్నాను అనుకోండి, ఈ జాయింట్లో ఏదన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా, ఈ జాయింట్ అరిగిపోయినా అది తొందరగా రికవర్ అయిపోతుంది. అసలు అరగదు first of all. By mistake అది అరిగినా కూడా మనకి దాని సిమ్టమ్స్ పెద్దగా తెలియవు. దానికి ఏదన్నా మనం ట్రీట్మెంట్ చేసినా కూడా చాలా ఫాస్ట్గా రికవర్ అయిపోతుంది అన్నమాట. So stretching the joints on a regular basis is something which everyone has to do. చిన్న పిల్లల దగ్గర నుంచి, టీనేజర్స్ దగ్గర నుంచి, young adults, middle age, old age అందరూ కూడా ఒక స్ట్రెచ్చింగ్ ప్రోగ్రామ్ని వాళ్ళ ఫిట్నెస్లో ఇంక్లూడ్ చేసుకుంటే జాయింట్ పెయిన్స్ని మనం చాలా వరకు ఆపచ్చండి. అది one reason. And second reason ఏంటంటే మనం చాలా ఓవర్ వెయిట్ ఉండడము, ప్రాపర్ ఫిట్నెస్ లేకుండా స్పోర్ట్స్ ఆడడము, ఇలాంటివి చేయడం వల్ల కూడా జాయింట్ పెయిన్స్ తొందరగా వస్తాయి.
స్పోర్ట్స్ ఆడితే జాయింట్ పెయిన్స్ ఎక్కువగా వస్తాయి అంటారు, అది నిజమేనా?
Yeah, sports with proper training ఆడితే జాయింట్ పెయిన్స్ రావండి. కానీ చాలామంది స్పోర్ట్స్ ఆడే ముందు దానికి కావాల్సిన ఫిట్నెస్ చేయరు. ఒక సండే వచ్చింది, సరదాగా నాకు క్రికెట్ ఆడాలని ఉంది ఫ్రెండ్స్తో అని చెప్పి ఫన్ కోసం సడన్గా వెళ్ళిపోతారు. ఆ వీక్ అంతా ఏం ఎక్సర్సైజ్ చేయలేదు, సడన్గా ఆ సండే టైం దొరికింది, మోటివేషన్ వచ్చింది, ఫన్ కోసం వెళ్ళిపోయి మనం స్పోర్ట్స్ ఆడితే కంపల్సరీ జాయింట్ పెయిన్స్ వస్తాయి. ఒక్కోసారి నీలో లెగమెంట్ టేర్స్ అవుతాయి, షోల్డర్లో ligament tears, rotator cuff tears అవుతాయి.
బట్ డైలీ ఒక మినిమం ఫిట్నెస్ ప్రోగ్రామ్ చేస్తూ ఒక half an hour forty five minutes అప్పుడు మనము ప్లాన్డ్గా స్పోర్ట్స్కి వెళ్తే with proper training joint pains రావండి. లైఫ్ లాంగ్ మీరు స్పోర్ట్స్ ఆడినా కూడా you you can have a pain free life if you follow the proper technique అన్నమాట.
వాకింగ్ ఎక్కువ చేస్తే జాయింట్ పెయిన్స్ వస్తాయి అంటారు, అది నిజమేనా?
చాలామందికి ఇది డౌట్ ఉంటుందండి, వాకింగ్ ఎక్కువ చేస్తే జాయింట్ పెయిన్స్ వస్తాయని. అది కరెక్ట్ కాదు. మన human body is designed to walk a lot. Unlike other animals, we're erect. We're designed to walk for long distances. మన నీ జాయింట్ లోపల షాక్ అబ్జార్బర్స్ ఉంటాయండి. ఆ షాక్ అబ్జార్బర్స్ వల్ల మనం వాకింగ్ కానీ రన్నింగ్ కానీ రెగ్యులర్గా చేసినా కూడా జాయింట్స్ అరిగిపోవు. ఏజ్ రిలేటెడ్గా కొంత అరుగుదల వస్తుంది, కానీ అది వాకింగ్కి దానికి సంబంధం లేదనమాట. ఒక చిన్న టెక్నిక్ ఏంటంటే వాకింగ్తో పాటు మనం ఇందాక డిస్కస్ చేసినట్టుగా స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ రెగ్యులర్గా చేస్తూ ఉంటే జాయింట్స్ ఒకవేళ అరిగినా కూడా మనకి పెయిన్ అనిపించదు. We can continue walking, we can continue cycling if we do proper stretching.
అసలు జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళు యోగా చేయొచ్చు అంటారా? ఒకవేళ చేస్తే ఎలాంటి ఆసనాలు చేయకూడదంటారు?
This again very good doubt అండి. ఇప్పుడు మోకాలు నొప్పులు ఉన్నాయనుకోండి, we should avoid deep squatting positions. Deep squatting అంటే ఇండియన్ టాయిలెట్లో కూర్చున్నట్టుగా కింద కూర్చుంటాం కదా, గొంతు కూర్చోవడం అంటారు. ఆ డీప్ స్క్వాటింగ్ పొజిషన్స్ మనం అవాయిడ్ చేయాలి. సో యోగాలో కూడా కొన్ని పోజెస్లో మనకి డీప్ స్క్వాటింగ్ పొజిషన్స్ వస్తాయి, అటువంటివి మనం అవాయిడ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ సూర్య నమస్కారాల్లో కొన్ని పొజిషన్స్లో కింద డీప్ స్క్వాటింగ్ చేస్తాం, అవి అవాయిడ్ చేసి వేరే యోగా ఎక్సర్సైజ్ అన్నీ మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. In fact yoga is very good for your knee pains. ఎందుకంటే మనం ఇందాక డిస్కస్ చేస్తున్నాం, ఏ జాయింట్ అయితే మనం రెగ్యులర్గా స్ట్రెచ్ చేస్తామో బాగా, ఆ జాయింట్కి పెయిన్స్ తొందరగా తగ్గిపోతాయి, ఆర్థరైటిస్ రాకుండా ఉంటుంది, వచ్చినా కూడా కంట్రోల్లో ఉంటుంది. కాకపోతే ఈ కొన్ని ప్రికాషన్స్ ఫాలో అవ్వాలన్నమాట. అంటే ఏ పొజిషన్లో మనకి పెయిన్ ఎక్కువ అవుతుందో ఆ పొజిషన్ స్కిప్ చేసుకోవాలి. But otherwise yoga is very good for preventing arthritis as well as treating arthritis if we follow certain precautions.
అసలు ఫుడ్కి జాయింట్ పెయిన్స్కి సంబంధం ఏంటంటారు?
మనం అనుకున్న మనం ఇందాక డిస్కస్ చేసినట్టుగా ఆర్థరైటిస్ టూ టైప్స్ ఉంటుందండి. డీజనరేటివ్ ఆర్థరైటిస్ అంటే ఏజ్ వల్ల వచ్చే అరుగుదల, ఆస్టియో ఆర్థరైటిస్ అంటాము దాన్నే. దానికి ఫుడ్కి సంబంధం లేదు. బట్ ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ అంటే కీళ్ళ వాతము, దానికి కొన్ని టైప్స్ ఆఫ్ ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్లో మీకు ఫుడ్తో సంబంధం ఉంటుంది. అందులో స్పెషల్లీ గౌటీ ఆర్థరైటిస్ అని ఒకటి ఉందండి. దాంట్లో కొందరికి ప్రోటీన్ ఫుడ్ హెవీగా తీసుకున్నా, ఆల్కహాల్ ఎక్కువ తీసుకున్నా, షుగర్స్ ఉండే డ్రింక్స్ ఎక్కువ తీసుకున్నా వాళ్ళ బాడీలో యూరిక్ యాసిడ్ అనే కెమికల్ పెరుగుతుంది. ఆ యూరిక్ యాసిడ్ అనే కెమికల్ జాయింట్స్ లోపల క్రిస్టల్స్లా డిపాజిట్ అయ్యి చాలా పెయిన్ వస్తుంది అనమాట. So uric acid elevation, gout problem ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ Heavy high protein foods avoid చేయాలి. Specially animal based foods avoid చేయాల్సి ఉంటుంది. అండ్ రెగ్యులర్ ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్కి జనరల్గా డైట్తో ఎక్కువ సంబంధం ఉండదు, ఇది మెడిసిన్స్తో కంట్రోల్ అవుతుంది. ఎక్సర్సైజెస్ చేసుకుంటే కంట్రోల్ అవుతుంది.
Thank you Shiva గారు, thank you for giving us your valuable information. So చూసారు కదండి, ఇది ఈరోజు ఎపిసోడ్. చూస్తూనే ఉండండి R T V. Please subscribe R T V Health.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.